జ్యోతిష్య నేపథ్యం: ఈరోజు వృషభ లగ్నం, చంద్రుడు కూడా వృషభ రాశిలో ఉండటం వల్ల భావోద్వేగాలు స్థిరంగా ఉండే అవకాశం ఉంది. గురువు మంచి స్థానంలో ఉండటం ధన సంపాదనకు అనుకూలం, కానీ శని మరియు రాహుకేతు ప్రభావాలు కొంత ఆలోచనశీలత, జాగ్రత్త అవసరాన్ని సూచిస్తాయి. ఆర్థిక స్థితి: ఖర్చులపై నియంత్రణ అవసరం. పొదుపు అలవాటులు పాటించటం మంచిది. అనుకోని ఖర్చులు రావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సంబంధాలు: కుటుంబ సభ్యులతో సున్నితమైన సంభాషణలు, సహనంతో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆత్మీయత పెంపొందించుకునే దిశలో ముందడుగు వేయండి. ఐదు ఆరోగ్యం: శరీరానికి విశ్రాంతి అవసరం. ఒత్తిడి తగ్గించే మార్గాలు అన్వేషించండి. ముఖ్యంగా ఆహారం, నిద్రపై దృష్టి పెట్టండి. పేదలకు ఆహారం లేదా వస్తువులు దానం చేయడం మంచిది. గాయత్రి మంత్రం జపం లేదా ప్రార్థనలో కృతజ్ఞత భావం మెరుగుపడుతుంది. ఏడు ముఖ్య నిర్ణయాల కోసం వ.